యేసయ్యా, నీకు వందనాలు.
దైవమా,
నువ్వు ఇచ్చిన సేవకులకు నా తండ్రి మంచిగా వాడుకో తండ్రి.
నిన్ను నేడు నీ చిన్నాని మరువలేను.
ఏడంతలు బలమీయ తండ్రి. ఏడు ఆపదలు సత్తు వేస్తానన్నావు తండ్రి, ఏడు ఆపదలు సత్తు వేస్తాను, బలం ఇస్తానన్నావు ప్రభు. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, సమస్తం నీ చేతిలోకి అప్పగిస్తున్నాము తండ్రి. ఘనత, మహిమ, ప్రభావం చెల్లిస్తూ దీని పేరు నీ పరలోక రాజ్యం చేర్చుకోమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి.
పాపములో నుండి కాపాడినావు. పాపములో నుండి నన్ను లేవనెత్తావు. కని పాప వలె నన్ను కాపాడినావు.
గొప్ప దేవుడు అయ్యా.
అందుకో, అందుకో నీ స్తోత్రము, అందుకో నీ స్తోత్రము. దైవమా, నా రాజు దైవమా, దైవమా, నా రాజు దైవమా, నిన్ను నేడు నీ చిన్నాని మరువలేను, నిన్ను నేడు నీ చిన్నాని మరువలేను. దైవమా, నా రాజు దైవమా. దేవునికి స్తోత్రమయ్యా. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా నాయన, పరమదేవుడు నాయన, నాయన యేసయ్యా, నీకు వందనాలయ్యా. అయ్యా, నేను పాపినయ్యా, అయ్యా, నేను పనికిమాలదాన్నయ్యా, అయ్యా, నేను ఎన్నిక లేనిదాన్నయ్యా, అయ్యా, నేను ఎందుకు పనికిరానిదాన్నయ్యా, అయ్యా, నీ పాత్రగా నన్ను వాడుకోండి అయ్యా. అయ్యా, నీ మసిగుడ్డ లాంటిదాన్ని ప్రభా, అయ్యా, నీ కాలు కింద దుమ్ము లాంటిదాన్ని ప్రభా, అయ్యా, నేను చదువు లేనిదాన్నయ్యా, అయ్యా, నీ జ్ఞానం లేనిదాన్నయ్యా, అయ్యా, నీ బుద్ధి లేనిదాన్నయ్యా, అయ్యా, నీతో ఎలా ప్రవర్తించాలో నాకు తెలియదయ్యా, అయ్యా, నిన్ను ఎలా స్తుతించాలో నాకు తెలియదు ప్రభా, అయ్యా, నేను చదువులేని నాయన, దుర్మార్గురాలు ప్రభా, అయ్యా, నీ బైబిల్ నాయన చదువుకోవాలన్నా నాకు రాదు ప్రభా, అయ్యా, నీ స్వరము దయచేయి తండ్రి, అయ్యా, నీ పాటలు పాడాలని నాకు ఆశ తండ్రి, అయ్యా, నీ ప్రార్థన చేయాలని నాకు ఆశ ప్రభా, అయ్యా, నా ఆశను ప్రవిత్తం చేయమని అడుగుచున్నానయ్యా. అయ్యా, నీ సన్నిధిలో మూగదాన్ని చేయకు ప్రభా, అయ్యా, నేను కళ్ళుండి కూడా గుడ్డిదాన్ని లాగా ఉన్నాను ప్రభా, నోరుండి కూడా నేను మూగదాన్ని లాగా ఉంటున్నాను ప్రభా. అయ్యా, నీ స్వరము దయచేయి తండ్రి, అయ్యా, నా నాలుకను నువ్వు బోరగా ఉంచమని అడుగుతున్నానయ్యా. అయ్యా, నా గుండె నువ్వు ముట్టండి ప్రభా, నా రాతి గుండె నువ్వు కరగేయండి ప్రభా. అయ్యా, నీ పవిత్రగా నన్ను చెయ్యి ప్రభా. అయ్యా, నిలువెల్ల నన్ను కడగండి ప్రభా. అయ్యా, నిలువెల్ల నన్ను కడగండి ప్రభా. నా పాపము కొరకు నువ్వు సిలువలో మరణించావయ్యా. నా కొరకు నువ్వు నీ రక్తం కార్చావయ్యా. అయ్యా, నువ్వు ఏడు మడుగులు సిలువ నాయన నీ భుజం పై పెట్టి నాయన, నువ్వు కల్వరి గిరి నాయన నడుస్తుంటే ప్రభా, అయ్యా, నా కుమార్తె, నా కుమారుడా, నా కోసం అని మీరు ఏడవద్దు, నీ పిల్లల కోసం, మీ కుటుంబం కోసం అని ఏడవండి అన్నావు ప్రభా. అయ్యా, నువ్వు నా కొరకు నువ్వెంతో బాధపడ్డావయ్యా, నా కొరకు నువ్వు రక్తం కార్చావయ్యా. అయ్యా, నా కొరకు నువ్వు ముళ్ళు కిరీటం పెట్టావయ్యా. అయ్యా, నా కొరకు నువ్వు సిలువలో మరణించావయ్యా. ఇంకా నీ గాయాలు నేను రేపుతున్నానా అయ్యా? నీకు ఇంకా నేను పరీక్ష పెడుతున్నానా అయ్యా? నాలోని నమ్మకం లేదా అయ్యా? నాలోని విశ్వాసం లేదా అయ్యా? నన్ను ముట్టండి అయ్యా. అయ్యా, నేను నాయన యేసు అయ్యా, నాయన గొప్ప దేవుడా, నాయన యేసు, నా దేవా, నా జీవితం దిగజారిపోతుందేమో అయ్యా.
స్తోత్రం.
అనుక్షణం నా జీవితం దిగజారిపోతుందయ్యా. నాకు మనశ్శాంతి లేకపోతుందయ్యా. అయ్యా, నా గుండె ధైర్యం దయచేయి తండ్రి. అయ్యా, నా గుండె ధైర్యం చేయి తండ్రి. నాయన పరిశుద్ధుడా, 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 నాయన తండ్రి, నాయన తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడా, ఈ పరలోక ప్రార్థన పరమందుం చేర్చుకొని నజరేయుడు యేసు క్రీస్తు నామంలో బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్.